వాహనదారులకు మరొక కీలక ప్రకటన చేసిన కేంద్రం. వాహనదారులకు లొకేషన్ ట్రాకర్లు దేశంలోనే తొలిసారిగా telangana లో అమలు. కేంద్రానికి లేఖ. అన్ని రంగాలు సుపరిపాలనలో ఆదర్శంగా నిలుస్తున్న telangana ప్రభుత్వం దేశంలోనే మరో కొత్త ఆవిష్కరణకు తెరతీస్తుంది. దేశంలోనే మొట్టమొదటగా telangana ప్రభుత్వం వాహనదారులకు కొత్త నిబంధన అమల్లోకి తీసుకురాబోతుంది. ప్రభుత్వం, ప్రైవేటు ట్రాన్స్పోర్ట్ వాహనాలకు, అటు ప్రభుత్వ వాహనాలు కావచ్చు, ప్రైవేటు వాహనాలు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ వాహనాలు కావచ్చు, అన్నిటికీ కూడా లొకేషన్ ట్రేసింగ్ డివైజ్ని అయితే తప్పనిసరి చేయాలని నిర్ణయించుకుంది. ఇకపై తయారు చేసే వాహనంతో పాటు ప్రస్తుతం నడుస్తున్న వాహనదారులకు కూడా లొకేషన్ ట్రేసింగ్ సిస్టమ్ పరికరాలు తప్పనిసరి చేయనుంది. ఈ మేరకు అనుమతి కోరుతూ కేంద్రాన్ని లేఖ కూడా రాసింది. పబ్లిక్, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ వాహనాల్లో అక్రమ రవాణా, మహిళలపై దాడులు, రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో ఈ తరహా నిబంధనలు అమలు చేయాలని telangana ప్రభుత్వం నిర్ణయించుకుంది. సెంట్రల్ గవర్నమెంట్ అనుమతిస్తే ఇండియాలో ఈ తరహా నిబంధనలు తెచ్చిన తొలి రాష్ట్రం కూడా telangana అవుతుంది. ఈ రూల్ పాటించకుంటే ట్రాఫిక్ ఇక్కడ వైలేషన్ కేసులు అయితే పెడతారనమాట. వాహనాలకు సీజ్ కూడా చేస్తారు వాహనాల్ని. అయితే ఖైరతాబాద్లోని రాష్ట్ర రవాణా శాఖ ప్రధాన కార్యాలయంలో కమాండ్ కంట్రోల్ సెంటర్ని ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇక్కడి నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ట్రాన్స్పోర్ట్ వాహనాల కదలికలపై నిఘా ఉంచనున్నారు. రాష్ట్రంలో ట్రాన్స్పోర్టు, గూడ్స్ వాహనాలకు విఎల్టీడీలను అయితే తప్పనిసరి చేసిన తర్వాత రూల్స్ను కఠినంగా అమలు చేయాలని చెప్పి రవాణా శాఖ అయితే నిర్ణయించింది. ఇందులో భాగంగా రవాణా, గూడ్స్ అవసరాల కోసం వినియోగించే పాత, కొత్త వాహనాలన్నింటికీ కూడా విఎల్టీడీల అనుమతులు పకడ్బందీగా చేపట్టనున్నారన్నమాట. కొత్తగా రిజిస్ట్రేషన్ చేయించుకునే ప్రతి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వెహికల్, గూడ్స్ వాహనాలతో పాటు రాష్ట్రంలో ప్రస్తుతం తిరుగుతున్న ఇలాంటి అన్ని రకాల వాహనాల్లో కూడా ఏదైతే ప్రజెంట్ మనం చెప్పినట్టు డివైజులు అయితే పెట్టుకోవాలన్నమాట. ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. సో చూసారు కదా, ఇక telangana లో ఉన్న ప్రతి వాహనానికి కూడా లొకేషన్ ట్రాకర్స్ అయితే ఉండాల్సిందే, లేకపోతే వాహనాన్ని అయితే సీజ్ అయితే చేస్తారన్నమాట. మ్యాక్సిమం ఏప్రిల్ నుంచి అయితే ఇది అమల్లోకి వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.